Praise lord. దయచేసి గమనించండి, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎందుకు భయపడుతున్నావు? నీ బ్రతికింతే, నీ జీవితం ఇంతే, నేనింతే, నా బ్రతుకు మారదు. నేను ఇంకెంత ప్రార్థించినా, ఎంత ప్రభు సన్నిధికి వెళ్ళినా, ఎంత వాక్యము చదివినా, ఎంత పరిశుద్ధముగా ఉన్నా, ఎంత యథార్థముగా ఉన్నా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు, నాకే ఎందుకు ఇన్ని ఆర్థిక సమస్యలు నీలో నువ్వు అనుకుంటున్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కష్టం ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ యొక్క ఏ పరిస్థితిలోనో ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, నీ పక్షాన్ని నేను యుద్ధము చేయబోతున్నాను అంటున్నాడు. త్వరలో నీ నోటి నిండగా చిరునవ్వు పుట్టించబోతున్నాడు. ఇక నీ కన్నీరు తుడుచుకో, నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఏడ్చిన ఏడుపు, ప్రభు సన్నిధిలో పడిన ప్రయాస, మూలుగులు సమస్తం విన్నాడు. నువ్వు నవ్వుతూ ఉండు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. అట్టి కృప దేవుడు నీ జీవితంలో చేయును గాక. ఆమేన్.